Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So Telugu రెండు రాష్ట్రాలలో మరియు అదేవిధంగా సెంట్రల్ జాబ్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు, సో ఇంటర్మీడియట్ నాన్ మ్యాథ్స్ విద్యార్థులై ఉండి, సో మాకు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, అసలు అర్థమెటిక్ అంటే ఏ విధంగా ఉంటుంది, అసలు అర్థమెటిక్లో ఏ టాపిక్స్ని ముందుగా మనము ప్రిపేర్ అవ్వాలి, మరి ఈ యొక్క క్లియర్ ఇన్ఫర్మేషన్ మ్యాథ్స్ పరంగా అంటే అసలు ఏమేమి Puremaths సంబంధించిన టాపిక్స్, ఏమేమి అర్థమెటిక్ సంబంధించినవి, ఇందులో ఏ టాపిక్ని ముందుగా చదివితే మనము రాబోయే ఎగ్జామ్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సో అనే దాని గురించి విద్యార్థుల కోరిక మేరకు సో ఈ వీడియో నేను క్లియర్గా మీ అందరి కోసం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా నీట్గా మీరు ఒక పెన్ను పేపర్ తీసుకొని క్లియర్గా విని తర్వాత మీకు నచ్చితే ఈ యొక్క ఆర్డర్ ప్రకారంగా రాసుకొని ప్రిపేర్ అవ్వండి. 100% 200% మీరు సక్సెస్ అవుతారని కూడా నేను కోరుకుంటున్నా. సో రైట్ మిత్రులారా, మీ అందరికీ సో వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ముందుగా మనము అర్థమెటిక్ సిలబస్ చూసినట్టయితే, సో ఈ అర్థమెటిక్ సిలబస్ని ముఖ్యంగా 4 భాగాలుగా డివైడ్ చేసుకోవడం జరుగుతుంది మనము. సో ముఖ్యంగా 4 భాగాలుగా డివైడ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఏంటి సార్ అంటే ఇది part 1, so part 1, so part 2, so part 2, so part 3, so part 3, so part 4. So ఈ 4 భాగాలుగా మనము డివైడ్ చేసుకుంటాము. సో ఎప్పుడైతే 4 భాగాలుగా డివైడ్ చేసుకున్నామో ఆ డివైడ్ చేసిన 4 భాగాలలో ఏ పార్ట్ 1ని మొదటగా చదవాలి. మరి ఆ పార్ట్ 1 మొదటగా చదివేది ఏంటి మాస్టర్ అంటే, మరొకసారి చెప్తున్నాను, మీ అందరికీ తెలిసిన యొక్క ఇన్ఫర్మేషన్ ఒక ఉదాహరణగా చెప్తున్నా. ఒక మనం పెద్ద బిల్డింగ్ కానీ ఒక హౌస్ కట్టాలంటే దానికి బేస్ ప్రామాణికం అవసరం. మరి 10th class చదవాలంటే కూడా ఫస్ట్గా 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి బేసిక్గా నేర్చుకునే మనము హైయర్ స్టాండర్డ్లోకి వెళ్తాం. కాబట్టి మీరు కూడా నేను చెప్తున్నా, మనము అర్థమెటిక్లో మంచి నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి అంటే సో ఖచ్చితంగా మీరు పార్ట్ 1ని ఫస్ట్ నేర్చుకోవలసిన అంశము. మరి ఈ యొక్క పార్ట్ 1లో ఉన్న సబ్ టాపిక్స్ ఏమేమిటి, అసలు పార్ట్ 1 టాపిక్స్ ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా. So right, part 1. So part 1లో number 1 topic వచ్చేసి number system. So number system సంఖ్యామానము అంటారు దీని తెలుగులో. మరి నెంబర్ సిస్టము అంటే సో మీ అందరికీ గుర్తు రావాల్సిన అంశము ఏంటంటే, మనము ఎవరైతే స్టార్టింగ్ లో స్థాయిలో సున్నాని ఎక్కడైతే దిద్దుతున్నామో అంటే ఎల్కేజీ యూకేజీ నుంచి స్టార్ట్ అవుతుంది మనకు.
సో మ్యాథ్స్ అక్కడి నుండి మొదలు పెట్టుకొని 8th class వరకు ఉన్న నెంబర్ సిస్టమ్ని మనము తరువుగా నేర్చుకుంటాము. సో ఎవరైతే ఈ యొక్క బేసిక్ నాలెడ్జ్ నేర్చుకుంటారో వాళ్ళు పర్ఫెక్ట్గా అవుతారు. మరి ఈ యొక్క నెంబర్ సిస్టంలో sub topics, so first topic వచ్చేసి అంకెలు. సో దీన్ని ఇంగ్లీషులో డిజిట్స్ అంటారు. సో డిజిట్స్ అంటారు. సరే ఏంటి సార్ ఆ డిజిట్స్ అంటే? సో 0 నుండి 9 వరకు ఈ 10 గుర్తులు ఉన్నాయి కదా, ఈ 10 సింబల్స్, ఈ 10 గుర్తులని, సో ఈ 10 గుర్తులని అంకెలు అంటారు. సో ఈ అంకెల గురించి పర్ఫెక్ట్ గా నేర్చుకోండి, ఫస్ట్ టాపిక్. సెకండ్ టాపిక్ వచ్చేసి సంఖ్యల రకాలు. సార్ సంఖ్యల రకాలు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టాపిక్ లో మీరు గణిత శాస్త్రములోని ఒక భాగముగా చెప్పుకోవచ్చు సంఖ్యల రకాలు. ఎప్పుడైతే సంఖ్యల రకాలు నేర్చుకుంటావో నువ్వు ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు కూడా తరువుగా చేయగలుగుతావు మిత్రులారా. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సంఖ్యల రకాలలో ప్రధాన సంఖ్యలను వేటిని అంటారు, శుద్ధ సంఖ్యలను వేటిని అంటారు, సంయుక్త సంఖ్యలను వేటిని అంటారు, యూనిట్ సంఖ్యలను వేటిని అంటారు, సరి సంఖ్యలను వేటిని అంటారు, బేస్ సంఖ్యలను వేటిని అంటారు, సహజ సంఖ్యలను వేటిని అంటారు, అకరణీయ సంఖ్యలను వేటిని అంటారు, కరణీయ సంఖ్యలను వేటిని అంటారు. సో ఇవన్నీ నెంబర్ ఆఫ్ టైప్స్ ఉంటాయి. వాటన్నిటి గురించి పర్ఫెక్ట్ గా నేర్చుకుంటేనే మనము హయ్యర్ స్టాండర్డ్ ప్రాబ్లమ్స్ ని ఈజీగా చూడంగానే మనం ఐడెంటిఫై చేయగలుగుతాము. వన్ మోర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే 5, 7ల యొక్క కాసాగు ఎంత అన్నాడు. కాసాగు ఎంత అంటే ఇలా చేయనవసరము లేదు. సరే ఈ రెండు సంఖ్యలను చూడంగానే ఇవి ప్రైమ్ నెంబర్స్. మరి ఇవి ప్రైమ్ నెంబర్స్ కాబట్టి ప్రైమ్ నెంబర్స్ అయినాయి అని నువ్వు గుర్తుపట్టినావు కాబట్టి వాటి కాసాగు డైరెక్ట్ 5 × 7 = 35 అని రాశావు. ఎప్పుడైతే ఇలా రాయగలుగుతావో నీకు టైం అనేది చాలా అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతావు. అంటే ఈజీ ప్రాబ్లమ్స్కి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతావు. ఎప్పుడైతే మనకు తెలుస్తుందో ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతావు మిత్రులారా. సో కాబట్టి మీరు 100% టైప్స్ ఆఫ్ నెంబర్స్, నెక్స్ట్ అదే విధంగా మనకు కారణాంకాలు, నెక్స్ట్ అదే విధంగా చివరి అంకెని కనుగొనుట, నెక్స్ట్ అదే విధంగా భాజనీయం చివరి అంకె లబ్ధము యొక్క చివరన సున్నాల సంఖ్య, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు భాజనీయత సూత్రాలు, నెక్స్ట్ వన్ వచ్చేసి శేష సిద్ధాంతము. So digits, types of numbers, factors, unit digit, so number of zero, ending number of zeros, usable rules, next remainder theorem. So ఇవి ఈ 7 టాపిక్స్ కూడా నువ్వు పర్ఫెక్ట్గా బేసిక్గా నేర్చుకున్నట్లయితే నువ్వు 100% రేపు రీచ్ కాగలుగుతావు. నువ్వు ఎక్కడైతే ప్రాబ్లం చేస్తున్నావో అక్కడ బాగా యూజ్ అవుతాయి. సో ఈ బేసిక్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ప్రామాణికమైన టాపిక్స్ అండి. ఈ నెంబర్ సిస్టమ్ ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ వచ్చేసి టాపిక్ కాసాగు గాసాబా.
కాసాగు గాసాబా. ఎప్పుడైతే నెంబర్ సిస్టంలో పర్ఫెక్ట్ నెంబర్స్ ఐడెంటిఫై చేయగలుగుతావో, నెంబర్ సిస్టమ్ గురించి ఎప్పుడైతే నీకు తెలుస్తుందో కాసాగు గాసాగా గురించి ఈజీగా ఐడెంటిఫై చేస్తావు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్రాక్షన్స్. ఎప్పుడైతే కాసాగు గాసాగు వస్తుందో అప్పుడు నువ్వు ఫ్రాక్షన్ చేయగలుగుతావు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక భిన్నము 3/4, మరొక భిన్నము 2/4 ఉన్నది. సారీ 2/5, 2/5. మరి 2/5 ఉంది. మరి ఈ భిన్నాల యొక్క సంకలనం చేయమంటే డైరెక్ట్ ఆన్సరు 15 రాస్తారు. ఎలా రాస్తారు సార్? డినామినేటర్లో 15 ఎందుకు రాశారు సార్ అంటే ఈ రెండు సంఖ్యల యొక్క కాసాగట్టం అన్నాడు. కాసాగనంగా నీకు ఎమ్మటే గుర్తుపడతావు. అంటే 3 2 ఏ సంఖ్యలు సార్? ప్రధాన సంఖ్యలు. 3 5 ప్రధాన సంఖ్యలు కాబట్టి మరి 3 5 యొక్క ప్రధాన సంఖ్యలు అవుతున్నాయి కాబట్టి వాటి యొక్క లబ్ధమే ఆ సంఖ్యల యొక్క కాసాగు అవుతుంది అనేది నువ్వు ఐడెంటిఫై చేశావు. సో కాబట్టి ఈజీగా నువ్వు కాసాగు చేసేటప్పుడు నీకు బాగా యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 8, 9, మరి వీటి యొక్క గాసాబా అడిగిండి హెచ్సిఎఫ్. హెచ్సిఎఫ్ అడిగినప్పుడు రెండు వరుస సంఖ్యలని గుర్తుపట్టగలిగావు. రెండు వరుస సంఖ్యల యొక్క గాసాబా ఎల్లప్పుడూ కూడా 1 అవుతుంది అనేది నువ్వు గుర్తుపట్టగలిగావు. అంటే ఈ విధంగా కాసాగు గాసాబాలో కూడా ఈజీగా మనం చేసుకోవచ్చు. సో మీరు మరొకటి నెక్స్ట్ డెసిమల్ ఫ్రాక్షన్స్, ఫ్రాక్షన్స్ నుంచి డెసిమల్ ఫ్రాక్షన్స్ నేర్చుకుంటాం. నెక్స్ట్ వన్ వచ్చేసి సింప్లిఫికేషన్, సూక్ష్మీకరణ. సో సూక్ష్మీకరణ కూడా ఈజీగా మనము చేయగలుగుతాము మిత్రులారా. సో ఈజీగా సూక్ష్మీకరణ కూడా చేయగలుగుతున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి square roots and cube roots కూడా టాపిక్ని ఈజీగా మనము చేయగలుగుతున్నాము. సో ఇది మనకు నెంబర్ 1 టాపిక్గా డివైడ్ చేసుకుంటాము. సో నెంబర్ 1 టాపిక్ మనము డివైడ్ చేసుకున్నట్లయితే ఈజీగా మనము ఐడెంటిఫై చేయగలుగుతాము. ఇది పార్ట్ 1. ఇదంతా కూడా మనకు ఒక ప్రామాణికంగా చెప్పాలంటే ఇదంతా ఒక బేసిక్ కోర్స్ అండి. ఈ బేసిక్ నాలెడ్జ్ ఎప్పుడైతే నేర్చుకుంటావో నువ్వు తరువుగా ప్రాబ్లమ్స్ని చేయగలుగుతావు. సో కాబట్టి మిత్రులారా, సో ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా ఈ యొక్క బేసిక్ కోర్స్ అనేది ఫస్ట్ మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ టాపిక్లని చదువుకోండి. మీరు 100% నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళినప్పుడు తరువుగా చేయగలుగుతారు. నేను చెప్పిన దాంట్లో ఒకసారి వాస్తవం ఎంతవరకు ఉందనేది నీకు తెలిసిన సీనియర్స్ని అడగండి. ప్రిపేర్ అయ్యి సీనియర్స్ జాబ్ కొట్టిన వాళ్ళని అడగండి. ఎప్పుడైనా బేసిక్ లేకుండా మనము సో 100% సక్సెస్ చేయలేము. ఎందుకంటే పునాది కట్టకుండా డైరెక్ట్ స్లాబ్ వేయలేము. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఇది మాత్రం మర్చిపోకుండా, సో ఇది బ్లాక్ వేయకుండా, సో ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము ఇది పార్ట్ 1. సో నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ టాపిక్. సో పార్ట్ 2. పార్ట్ 2లో నెక్స్ట్ వన్ వచ్చేసి పార్ట్ 2లో యావరేజెస్. ఫస్ట్ టాపిక్ యావరేజెస్, సరాసరి. సరాసరి గురించి మనము ఒక నిమిషం మాట్లాడదలుచుకున్నాను. సో ఈ సరాసరి గురించి, మరి మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే మిత్రులారా, సో ఈ సరాసరిలో మనము గమనించుకోవాల్సింది సంఖ్యల మీద ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. సంఖ్యల మీద ఏ విధమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే మొదటి 5 సంయుక్త సంఖ్యలు అంటాడు. మొదటి 5 సంయుక్త సంఖ్యలు 4, 6, 8, 9, నెక్స్ట్ 10. సో మొదటి 5 సంయుక్త సంఖ్యలుగా పరిగణలోకి తీసుకున్నాం. అంటే నువ్వు అక్కడ సంఖ్యల రకాలు నేర్చుకున్నావు కదా, కాబట్టి ఇక్కడ సంయుక్త సంఖ్యలని గుర్తుకట్టగలిగావు. మరి శుద్ధ సంఖ్యలు అంటాడు. ఒక అంకె కలిగిన శుద్ధ సంఖ్య అనగానే 6, 2 అంకెలు కలిగిన శుద్ధ సంఖ్య అనగానే 28, 3 అంకెలు కలిగిన శుద్ధ సంఖ్య అనగానే 496. అంటే ఎప్పుడైతే టైప్స్ ఆఫ్ నెంబర్స్ మీద పర్ఫెక్ట్గా ఉన్నావో యావరేజెస్ మీద కూడా ఈజీగా మనం ప్రాబ్లమ్స్ చేయగలుగుతాం మిత్రులారా. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్. కాబట్టి యావరేజెస్ టాపిక్ నేర్చుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రేషియోస్ అండ్ ప్రపోర్షనల్, నిష్పత్తి మరియు అనుపాతం. నిష్పత్తి మరియు అనుపాతము గురించి మనము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే నిష్పత్తి వేరు, అనుపాతం వేరు. నిష్పత్తి నేర్చుకున్న తర్వాతనే అనుపాతం నేర్చుకుంటావు. మరి నిష్పత్తి అంటే ఏంటిది సార్ అంటే ఒకే ప్రమాణము కలిగి ఉన్న రెండు రాసుల మధ్య పోలికను నిష్పత్తి అంటారు. The same measurements of the two articles in comparison. So అంటే మనకు రెండు అంటే ఇక్కడ మనము నిష్పత్తి అనగా 10:15 ఎక్కడైనా ఉంటుందా మాస్టర్? ఉండదు. ఎందుకు ఉండదు మాస్టర్ అంటే నిష్పత్తి ఏమని చెప్తుందట? డెఫినేషన్లో చెప్తుంది. ఏమంటది? ప్రాపర్టీ, ఒక ప్రాపర్టీ చెప్తుంది నిష్పత్తిలో. నిష్పత్తి ఎల్లప్పుడూ కనిష్ట రూపంలో ఉండాలి. లీస్ట్ అంటే 2 5 2 జా 5 3 జా 2:3లో ఉంటుంది. అంటే అది ఏంటి సార్ అంటే ఇక్కడ ఉన్న రెండు నెంబర్స్ కూడా ఈ రెండు నెంబర్స్ యొక్క హెచ్సిఎఫ్ 1 కావాలి. అంటే ఒక్కెక్కములనే పోవాలి, ఇవి ఏ ఎక్కములో పోవద్దు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. సో ఇది నెక్స్ట్ వన్. ఎవరైతే నిష్పత్తి అనుపాతం పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో వాళ్ళు 100% పార్ట్నర్షిప్ ఈజీగా చేయగలుగుతారు. ఎందుకంటే ఏ పర్సన్ 10,000 పెట్టుబడి, బి పర్సన్ 30,000 పెట్టుబడి, సి పర్సన్ 70,000 పెట్టుబడితో ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. అంటే వాళ్ళు ఒక సంవత్సరాంతరము తర్వాత వారు ఏ లాభాలతో పంచుకుంటారు అంటే వారి పెట్టుబడుల లాభాల మధ్య నిష్పత్తి. అంటే ఒక 10,000 అన్నాడు, ఒకడు 30,000 అన్నాడు, మరొకడు 70,000 అన్నాడు. అన్నప్పుడు 2 1:2 1:3:7. ఎందుకంటే ఇక్కడ 4 సున్నాల సున్నాల క్యాన్సిల్ అయిపోతున్నాయి కాబట్టి 1:3:7 నిష్పత్తిలో వారి లాభాలను పంచుకుంటున్నారు. అంటే ఇక్కడ కూడా నిష్పత్తి వచ్చింది చూడండి. కాబట్టి మనము నిష్పత్తి అనుపాతాలు నేర్చుకున్నాక భాగస్వామ్యం నేర్చుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏజెస్. మరి తల్లి వయసుకి మరియు తండ్రి వయసుల మధ్య నిష్పత్తి ఇస్తాడు. తల్లి వయసుకి మరియు తండ్రి వయసుల మధ్య నిష్పత్తి ఇచ్చేసి సో వాళ్ళిద్దరి మధ్య సో అని ఆ విధంగా మనకు ప్రశ్నలు అడగడం జరుగుతుంది మిత్రులారా. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి శాతాలు.
పర్సంటేజ్ పర్సంటేజ్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. సో పర్సంటేజ్ తర్వాత ప్రాఫిట్స్ అండ్ లాస్, లాభ నష్టాలు. సో లాభ నష్టాల గురించి ఎవరైతే శాతాలు బాగా చేస్తారో వారు లాభ నష్టాల గురించి ఈజీగా చేయగలుగుతారు. ఎందుకంటే లాభ శాతం ఎంత, నష్ట శాతం ఎంత అంటే ఇక్కడ ఏమొచ్చింది, శాతము రాలే. అంటే శాతము గురించి నేర్చుకున్నావు కాబట్టి ఇక్కడ లాభ శాతం ఎంత, నష్ట శాతం ఎంత అనేది మనం క్లియర్గా అప్డేట్ చేస్తూ ప్రాబ్లమ్స్ని ఈజీగా ఐడెంటిఫై చేస్తాము, చేయగలుగుతాం. శాతము గురించి నేర్చుకున్న తర్వాతనే లాభ నష్టాలు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సింపుల్ ఇంట్రెస్ట్, బారు వడ్డీ. దీన్నే సాధారణ వడ్డీ అని కూడా అంటారు. అంటే అసలుపై సంవత్సరానికి ఒకసారి లెక్కించినట్లయితే వచ్చే వడ్డీని బారు వడ్డీగా పరిగణలోకి తీసుకుంటారు. అసలుపై సంవత్సరానికి ఒకసారి లెక్కిస్తే వచ్చే వడ్డీని బారు వడ్డీగా పరిగణిస్తారు. దీని సింపుల్ ఇంట్రెస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి కాంపౌండ్ ఇంట్రెస్ట్, వడ్డీ అసలుపై వడ్డీని కూడా లెక్కించినట్లయితే వచ్చేది చక్రవడ్డీ అంటారు. అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది చక్రవడ్డీ అనేది ప్రతి 3 నెలలకు, ప్రతి 4 నెలలకు, ప్రతి 6 నెలలకు, ప్రతి 9 నెలలకు, ప్రతి 10 నెలలకు అలా లెక్కించడం జరుగుతుంది. అసలుపై వడ్డీని కూడా లెక్కిస్తారు. సో ఇది గమనించుకోవలసిన అంశము. ఈ మధ్య సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీద రిలేషన్ మీద కూడా అడుగుతాను. Relation between simple interest and compound interest, సరళ వడ్డీ మరియు చక్ర వడ్డీల మధ్య సంబంధం కూడా ప్రాబ్లమ్స్ అడుగుతున్నాడు. అంటే సేమ్ అమౌంట్ ఇస్తారు, కానీ అదేమో సంవత్సరానికి ఒకసారి లెక్కిస్తాడు, ఇక్కడనేమో 6 నెలలకు ఒకసారి లెక్కిస్తాడు. కాబట్టి డిఫరెన్స్ వస్తున్నాయి. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోవలసిన అంశము. సో ఇది కూడా వన్ మోర్ ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్గా మీరు గుర్తుపెట్టుకోవలసిన అంశము మిత్రులారా. సో ఇది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్. సో నెక్స్ట్ వన్, ఇది పార్ట్ 2గా పరిగణిస్తాము. సో పార్ట్ 2 మొత్తం ఒకసారి చూడండి. సో 9 టాపిక్లుగా మనము డివైడ్ చేసుకున్నాము. ఈ 9 టాపిక్లని ఆర్డర్ ప్రకారంగా చదువుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. So right, next one part 3. మరి ఈ యొక్క పార్ట్ 3 గురించి మనము డిస్కషన్ చేయబోయినట్లయితే, సో పార్ట్ 3లో వచ్చేసి మనము గుర్తుంచుకోవలసిన అంశము చూద్దాము. ఫస్ట్ టాపిక్ వచ్చేసి time and work. Time and work, కాలము మరియు పని. మరి కాలము మరియు పనిని, సో ఇది ఏ విధంగా మనకు ఫస్ట్ ఏ అనే వ్యక్తి 10 రోజుల్లో చేస్తాడు, బి అనే వ్యక్తి 15 రోజుల్లో చేస్తాడు. వీళ్ళిద్దరూ కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో చేయగలరు అంటే టక్కున 6 అని చెప్తారు. ఎలా చెప్తారు సార్? ఈ రెండు సంఖ్యల యొక్క కాసాగెంత 30. వీడు ఎన్నిసార్లు పోతుండు? 3 సార్లు. వీడు ఎన్నిసార్లు పోతుండు? 2 సార్లు పోతున్నాడు. అంటే 15 రెండ్ల 30, 10 ముళ్ళ 30. సో వచ్చింది కాబట్టి మొత్తం పని ఎన్ని భాగాలు ఉంది? 30 భాగాలు ఉంది. మొత్తం ఎన్ని భాగాలు? 5 భాగాలు. ఎవరెవరు? ఏ ప్లస్ బి ఇద్దరు కలిస్తే అంటే బై 5. సో is equal 5 ఒకట్ల 5 ఆరుల 6 రోజులు. అంటే ఈ 30 రావడానికి ఎవరు అంటే కాసాగు. అంటే కాసాగు కారణం. అంటే నీకు ఎప్పుడైతే కాసాగు వస్తుందో కాలం పని లెక్కల్ని ఈజీగా ఐడెంటిఫై చేస్తావు. మనము ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. నెక్స్ట్ వన్ వచ్చేసి పైప్స్ అండ్ ట్యాంక్స్. కాలము పని వచ్చిందన్నట్లయితే 100%గా పైప్స్ మరియు ట్యాంకులు కూడా ఈజీగా చేయగలుగుతారు. ఎందుకు మాస్టర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పాను నేను, ఏ అనేటువంటి ఏ పైపు, బి పైపులు రెండు పైపులు ఉన్నాయి. సో ఇది ఒక ట్యాంకు. మరి ఈ ట్యాంకుని ఏ 10 గంటల్లో నింపగలదు, బి 15 గంటల్లో నింపగలదు. మరి ఈ రెండు కూడా ఒకేసారి ప్రారంభించినట్లయితే రెండు పైపులు కలిసి ఎన్ని గంటల్లో నింపగలయి అంటే ఇదే కదా. సేమ్ కాలం పనిలో ఎలానైతే చేసావో సో ఇక్కడ కూడా అదే విధంగా నువ్వు చేయగలుగుతావు మిత్రులారా. సో కాబట్టి కాలం పని మొదటగా చేయండి, తర్వాత పైప్స్ అండ్ ట్యాంక్స్ని, పైపులు మరియు ట్యాంకులని మరి ఈజీగా చేయగలుగుతారు. నెక్స్ట్ వన్ వచ్చేసి time, distance and speed. Time, distance and speed, కాలము, దూరము మరియు వేగానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, అవి కూడా చేసుకోవాలి మిత్రులారా. నెక్స్ట్ వన్ వచ్చేసి ట్రైన్స్, రైళ్లు మరియు రైళ్లకు సంబంధించిన ప్రాబ్లమ్స్, ట్రైన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి బోట్స్ అండ్ స్టీమర్స్. సో పడవలు మరియు ప్రవాహాలు, పడవలు మరియు ప్రవాహాలు కూడా. సో పడవలు మరియు ప్రవాహాలు. సో ఇవి మనకు పార్ట్ 3కి సంబంధించిన సిలబస్ మిత్రులారా. ఇదంతా కూడా స్కూల్ టెక్స్ట్ బుక్లలో ఉంటాయి. సో ఒకసారి మీకు బేసిక్ కూడా అర్థం కాలేదంటే ఒకసారి కూడా స్కూల్ టెక్స్ట్ బుక్లలో చూడండి. కాకపోతే అక్కడ లాంగ్ మెథడ్ ఉంటుంది, మనం కోచింగ్ సెంటర్లో అయితే కొంచెం షార్ట్ కట్ చేసి చెప్తారు. సో అక్కడ మీకు షార్ట్ కట్ యూజ్ చేస్తారు. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్స్ని షార్ట్ కట్ మెథడ్లో చేయడానికి మీరు ఉపయోగించుకోవాల్సింది. కానీ షార్ట్ కట్ ఎప్పుడు వస్తుంది? బేసిక్ నాలెడ్జ్, బేసిక్ నేర్చుకున్నప్పుడు మాత్రమే నువ్వు షార్ట్ కట్ చేయగలుగుతావు. బేసిక్ ఏంటిది? Part 1, part 1, part 2, part 3. So ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి పార్ట్ 4 గురించి డిస్కషన్ చేద్దాం ఇక్కడ మిత్రులారా. సో పార్ట్ 4 వచ్చేసి నెక్స్ట్ టాపిక్ పార్ట్ 4. మరి ఈ యొక్క పార్ట్ 4లో next first one topics mensuration. So క్షేత్రమితి గణిత శాస్త్రములోనే ఒక ముఖ్యమైన భాగంగా గమనిస్తాము. అంటే మెన్సురేషన్లో కూడా మీరు బేసిక్గా మీరు తెలుసుకోవాల్సినది ఏంటి? ఇది ఒకటి ఏంటి మాస్టర్? ఇది బిందువు అంటారు. దీన్ని ఏమంటారు సార్? సరళ రేఖ. దీన్ని పాయింట్, దీన్ని స్ట్రేట్ లైను అంటారు. మరి దీన్ని ఏమంటారు సార్? రే. దీన్ని కిరణము అంటారు. మరి దీన్ని ఏమంటారు సార్? మరి రేఖాఖండం, లైన్ సిగ్మేట్ అంటారు. సో ఈ విధంగా రకరకాలకు సంబంధించినవి. దీన్ని ఏమంటారు సార్? అంటే మనం ఇవన్నీ కూడా సో బేసిక్ నాలెడ్జ్ అనేది చాలా అవసరం. మరి ఏదైనా ఒక ప్రాబ్లం చేసినప్పుడు వైశాల్యము రాస్తున్నాం. వైశాల్యం రాసినప్పుడు దీని ప్రమాణాలు ఏముంటాయి? వైశాల్యానికి ప్రమాణాలు centimetre square, metre square. So ఈ విధంగా మనకు స్క్వేర్ అని ఉంటుంది. మరి ఘన పరిమాణానికి ప్రమాణాలు ఏముంటాయి మాస్టర్ అంటే సెంటీమీటర్ క్యూబ్, మరి metre cube, so and so. So ఇవి కూడా ఇంపార్టెంట్. ఈ ప్రమాణాలు మెజర్మెంట్స్ కూడా నేర్చుకోవాలి. ఇదంతా కూడా బేసిక్గా మనం క్షేత్రమితిలో చెప్పుకుంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి మెన్సురేషన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాము. ఒకటి 2D, మరొకటి 3D. మరి 2Dలో సబ్ టాపిక్స్ ఏంటి మాస్టరు అని అంటే 2Dలోని 4 సబ్ టాపిక్స్గా డివైడ్ చేసుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఒకటి త్రిభుజాలు, మరొకటి చతుర్భుజాలు, మరొకటి వృత్తాలు, మరొకటి బాటలు. సో ఇవి మనకు 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాము. సో ఈ 4 పార్ట్స్ని సో 2Dగా పరిగణలోకి తీసుకుంటాము. మరొకటి వచ్చేసి 3Dలో కూడా మనము సబ్ టాపిక్స్గా డివైడ్ చేసుకున్నాం. 2Dలోను మొత్తము 2 కొలతల మీదనే ఆధారపడి ఉంటుంది. 3Dలోను 3 కొలతలు ఉంటాయి. పొడవు, వెడల్పు, మందము ఉంటుంది. ఇక్కడ ఏముంటుందంటే 2 భుజాలు మాత్రమే తో ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మీరు రెండు పొడవుల మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మూడింటిపై ఆధారపడి ఉంటుంది. సో అవి ఘనము, దీర్ఘఘనము, ఘనము, దీర్ఘఘనము, స్తూపము, శంకువు, గోళం, అర్ధగోళం. మరి ఇవన్నీ కూడా మనకు సో మనము 3Dలో నేర్చుకుంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి పాలిగాన్స్. మరి పాలిగాన్స్లో మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే మరి బహుభుజులు. బహుభుజులు అని పేరు ఎలా పెడతారు సార్ అంటే భుజాల ఆధారంగా పేర్లు పెడతారు. భుజాలు ఎన్ని ఆధారంగా అంటే మొట్టమొదటి బహుభుజి ఏంటిది మాస్టర్ అంటే 3 భుజాలతో ఏర్పడుతుంది, అదే త్రిభుజము అంటారు, త్రిభుజం. నెక్స్ట్ వన్ వచ్చేసి 4 భుజాలతో ఏర్పడే చతుర్భుజం. 5 భుజాలతో ఏర్పడితే దాన్ని ఏమంటారు మాస్టర్ అంటే సో పంచభుజి. 8 భుజాలతోని ఏర్పడితే అష్టబహుభుజి, 9 భుజాలతోని ఏర్పడితే నవబహుభుజి, 10 భుజాలతోని ఏర్పడితే దశ బహుభుజి. సో ఆ విధంగా భుజాల మీద కూడా ప్రాబ్లమ్స్ని సో ఈ విధంగా నేర్చుకుంటారు. సో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కూడా వీటి మీద ఉంటాయి. వీటిలో కర్ణాల సంఖ్యని కనుగొనటం ఉంటుంది. Number of internal, external, number of problems, number of concept ఉంటుంది. సో ఇదంతా కూడా మనము పాలిగాన్స్లో కూడా నేర్చుకోవాల్సిన అంశం ఉంది. Next one prism. So prism. Next one వచ్చేసి పిరమిడ్. సో పిరమిడ్, పట్టకం. సో పట్టకం, పిరమిడ్ గురించి కూడా సో చిన్న కాన్సెప్ట్స్ ఉంటాయి. సో అవి కూడా నేర్చుకునే ప్రయత్నం అయితే 100% చేయాలి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రేఖాగణితము. సో రేఖాగణితము అనేది కూడా మనకు సో ప్రామాణికంగా చాలా రకాలుగా మనకు ప్రాబ్లమ్స్ని అడగడం జరుగుతుంది. రెండు సరళ రేఖలని ఒకటి తిర్యక రేఖ ఖండించినప్పుడు ఏర్పడే 8 కోణాల గురించి, సో ఇదంతా కూడా ఉంటుంది మాస్టర్. మనకు అదంతా రేఖాగణితం. సో ఆ రేఖాగణితాన్ని మీద కూడా కొంచెము సపోర్ట్ తీసుకురావాలి. నెక్స్ట్ వన్ సిక్స్త్ టాపిక్ వచ్చేసి కోఆర్డినేట్ జామెట్రీ. కోఆర్డినేట్ జామెట్రీ నిరూపక రేఖాగణితం అంటే కోఆర్డినేట్ జామెట్రీ నిరూపక రేఖాగణితం. సో ఇది వేరు, ఇది వేరండి. సో ఈ కోఆర్డినేట్ జామెట్రీ అంటే రెండు బిందువుల మధ్య దూర సూత్రం, వైశాల్యం అంటే తలములోని రెండు బిందువులు ఇస్తాడు, తలములో రెండు బిందువులు ఇచ్చి ఆ రెండు బిందువుల మధ్య దూరము ఎంత అంటాడు. సో తలములోని రెండు బిందువుల యొక్క వాలు అంటే ఆ విధంగా మనకు సంబంధించింది మొత్తం కూడా 8th class text బుక్లో ఉంటుంది. సో వన్ మోర్గా కాన్సెప్టెడ్గా చదువుకోవాలి. ఇదంతా కూడా మనకు అర్థమెటిక్ లాగా పరిగణలోకి తీసుకోవచ్చు. ఇదంతా కూడా కానిస్టేబుల్ సిలబస్, ఈ 4 భాగాలు కూడా. సో ఈ 4 భాగాల నుంచి ఖచ్చితంగా మీకు సో బాగా యూజ్ అవుతుంది. సో మొదటి భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం, ఈ 4 భాగాలని మనము అర్థమెటిక్ అంటారు. సో ఇదంతా కూడా సో థర్డ్ క్లాసు నుంచి థర్డ్ క్లాసు టు 8th class వరకు ఉంటుంది. మీరు ఒకసారి పోయి కూడా చూసుకోవచ్చు టెక్స్ట్ బుక్లల్లో. సో కాకపోతే అక్కడ పేరు మెన్షన్ చేయకుండా సో అక్కడ ఒక ఎక్సర్సైజ్, అక్కడ ఒక ఎక్సర్సైజ్ ఇస్తాడు. సో ఇదంతా కూడా థర్డ్ టు 8th class వరకు ఉన్న సిలబస్ అండి. ఎక్కడా కూడా తీసుకురాలేదు, కొత్తది కాదు, ఎక్కడా కూడా కొత్తది కాదు. కాకపోతే ప్రాబ్లమ్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ బేసిక్ నాలెడ్జ్ నేర్చుకోండి, తరువుగా మీరు చేయగలుగుతారు. ఈ ఆర్డర్ ప్రకారంగా ఫాలో అవ్వండి. అర్థమెటిక్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు కూడా ఉండరని కూడా నేను గర్వంగా చెప్పుకుంటున్నా. సో కొంతమందికి ఎస్ఐకి కావచ్చు, గ్రూప్ 4th కావచ్చు, ప్యూర్ మ్యాథ్స్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయో ఒకసారి చూద్దాం ఇక్కడ. సో ప్యూర్ మ్యాథ్స్ టాపిక్స్ గురించి డిస్కషన్ చేసినట్టయితే, సో ప్యూర్ మ్యాథ్స్ సిలబస్ గురించి డిస్కషన్ చేసినట్టయితే ఫస్ట్ వన్ ప్రాబబిలిటీ. సో ప్రాబబిలిటీలో మనకు నాలుగిటి గురించి నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నాలుగిటి గురించి ఏంటి అంటే ఒకటి నాణాలు, సో నాణాల గురించి, నెక్స్ట్ వన్ పేక కట్టలు, నెక్స్ట్ వన్ వచ్చేసి సో సంవత్సరాల గురించి, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు పాచికల గురించి. అంటే నాణాలు, పేకకట్టలు, సంవత్సరాలు, పాచికలు, ఈ నాలుగుటి గురించి కూడా ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలండి. ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక బిట్ వస్తుంది. సో ఈ నాలుగిటి మీద ప్రాబ్లమ్స్ గురించి ప్రాబబిలిటీలో నేర్చుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్, ప్రస్తారాలు మరియు సంయోగాలు. ప్రస్తారాలు సంయోగాలు ఫస్ట్ ప్రాబబిలిటీ నేర్చుకుంటేనే, సారీ, ప్రస్తారాలు సంయోగాలు నేర్చుకున్న తర్వాతనే ప్రాబబిలిటీ నేర్చుకుంటాం. ఎందుకంటే ప్రస్తారాలు సంయోగాలు నేర్చుకుంటేనే ప్రాబబిలిటీని ఈజీగా చేయగలుగుతాము. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో చాలా ఈజీ సిలబస్.
నెక్స్ట్ వన్ వచ్చేసి so trigonometric. So next one వచ్చేసి హైట్స్ అండ్ డిస్టెన్స్. ఎప్పుడైతే త్రికోణమితి బాగా నేర్చుకుంటారో అప్పుడే హైట్స్ అండ్ డిస్టెన్స్ వస్తుంది. సో ఎందుకంటే అక్కడ యాంగిల్స్ వస్తాయి కాబట్టి ట్రిగనామెట్రిక్లో యాంగిల్స్ని డిఫైన్ చేయడం మనం ఈజీగా వాల్యూ ఫైండ్ అవుట్ చేస్తాం కాబట్టి సో దాని ద్వారా హైట్స్ అండ్ డిస్టెన్స్ ప్రాబ్లమ్స్ కూడా ఈజీగా చేయగలుగుతాం. Next one sets and relations, సమితులు సంబంధాలు. నెక్స్ట్ వన్ లాగార్థమ్స్, సంవర్గమానాలు. నెక్స్ట్ వన్ వచ్చేసి bases and powers. So bases and powers, ఘాతాలు ఘాతాంకాలు. నెక్స్ట్ వన్ వచ్చేసి పాలినామియల్స్, బహుపదులు. సో ఈ బహుపదులు వేరు, బహుభుజులు వేరు. బహుపదులు సో ఏక బహుపది, ద్విబహుపది అని ఉంటుంది. సో అవి ప్రోగ్రెషన్స్. ప్రోగ్రెషన్స్ లో మాత్రం ఏపీ జీపీనే అండి, హెచ్పి మాత్రం వద్దు, చేయనవసరం లేదు, హెచ్పి లేదు సిలబస్ లో. So AP and GP problems work చేసుకుంటే సరిపోతుంది. స్టాటిస్టిక్స్, సాంఖ్యాక శాస్త్రము. సాంఖ్యాక శాస్త్రంలో మూడు ఉంటాయండి. ఒకటి సరాసరి అంకమధ్యము, రెండవది మధ్యగతము, మూడవది బహుళకము. సో ఈ మూడింటి గురించి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి ఖచ్చితంగా ఈ మూడింటి గురించి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఫంక్షన్స్, ప్రమేయాలు. సో ఫంక్షన్స్ గురించి కూడా నేర్చుకోండి. ఇది Puremathsకు సంబంధించిన సిలబస్ అండి. నాకు తెలిసినంత వరకు తెలంగాణ మరియు స్టేట్ సిలబస్ అండ్ సెంట్రల్కి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు ప్రిపేర్ అయినా ఇవి మనకు అర్థమెటిక్ సిలబస్ అది. సో ఇది Puremaths syllabus. ఈ రెండు కలిపి ఎస్ఐ వాళ్ళకి అడుగుతున్నాడు. సో ఓన్లీ అర్థమెటిక్ ఫస్ట్ 4 భాగాలు మాత్రమే కానిస్టేబుల్కి అడుగుతున్నాడు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి. మీరు పర్ఫెక్ట్గా నేను ఈ ఆర్డర్ ప్రకారంగా చెప్పాను, ఈ ఆర్డర్ ప్రకారంగా సో మీరు ప్రాక్టీస్ చేసుకోండి, మీరే విజేతలు అవుతారు. So more details, more concept videos కూడా మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. మీ Nani Yadav. So thank you, all the best. నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎవరు మిస్ చేయకుండా. రైట్.